కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి నీతి ఆయోగ్ అనేది కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో తీసుకొచ్చిన సంస్కరణలను, అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమాలను వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని హైదరాబాద్ నగర ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్, హైదరాబాద్ నగర ఆదాయము, పారిశ్రామిక పారిశ్రామికీకరణ, సింగిల్ విండో విధానము, టిఎస్ ఐపాస్ ఇటువంటి అన్ని అనేక సమీకరణాలను సమీకరించుకొని మొత్తానికి కేసీఆర్ పరిపాలన వందకు వంద శాతం బెటర్ ఉంది అని రేవంత్ రెడ్డితోని పోల్చి మరీ వివరించడం జరిగింది. ఇందులో నిజం లేకపోలేదు. కేసీఆర్ని తీసుకునే ప్రతి నిర్ణయం చాలా వేగవంతంగా జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అదే హైదరాబాద్ నగర అభివృద్ధికి ఎంతగానో తోడ్పడింది. ఇప్పటికైనా సరే రేవంత్ మేల్కొని వీలైనంత తొందరగా హైదరాబాద్ నగరానికి సంబంధించిన క్లస్టర్స్ని డెవలప్ చేసి వెస్ట్ సైడ్ ఏ విధంగానైతే డెవలప్ అయ్యిందో సేమ్ శ్రీశైలం హైవే కూడా అదే విధంగా డెవలప్ అయ్యింది. డెవలప్ కాని ప్రాంతం ఏదన్నా ఉంది అంటే ఏదైనా హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి త్రిబుల్ వన్ జీవో పరిధి. ఈ త్రిబుల్ వన్ జీవో పరిధిలో డెవలప్ చేసినట్లయితే ఖచ్చితంగా హైదరాబాద్ నగర స్థాయి అనేది ప్రపంచ స్థాయి నగరాలలో చేరుతుంది, చోటు దక్కుతుంది. దానివల్ల తెలంగాణ ఆదాయం పెరుగుతుంది. తెలంగాణ బతుకులలో, తెలంగాణ మనుషుల జీవితాలలో కొత్త వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. సీఎం రేవంత్ రెడ్డి అతి యుక్త వయసులో, అత్యంత యంగ్ అంటే ఎనర్జెటిక్ వయసులో సం సాధించినటువంటి ఈ పదవిని సద్వినియోగం చేసి రాష్ట్ర ప్రజల పట్ల నిబద్ధత నిబద్ధతతో ఉన్నట్టయితే ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుంది.